ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ సమావేశం కొత్తపేటలోని గ్రాండ్ అదితి హోటల్లో జరిగింది. ఈ సమావేశానికి సీనియర్ అడ్వకేట్ PPRV Sagar అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో న్యాయవాదుల సమస్యలు, వాటి పరిష్కారాల గురించి చర్చించారు. స్థానిక కొత్తపేటలోని ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ సభ గ్రాండ్ అతిథిలో జరిగింది. ఈ సమావేశానికి సీనియర్ అడ్వకేట్ PPRB Sagar అధ్యక్షత వహించి మాట్లాడుతూ, సమాజానికి న్యాయం చేయాలనుకునే న్యాయవాదులకు వచ్చే సమస్యలను పరిష్కరించడంలో ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ చక్కగా పనిచేస్తుందన్నారు. tenali బార్ అసోసియేషన్ అధ్యక్షులు బేతాల ప్రభాకర్ మాట్లాడుతూ, న్యాయవాదుల మీద దాడి జరిగితే వెంటనే ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ స్పందించి దానిపై పోరాటం జరిపి న్యాయవాదికి న్యాయం జరిగేంత వరకు విశ్రమించనని చెప్పారు. అలా చేస్తున్న న్యాయవాది ఇండియన్ లాయర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు జి శాంతకుమార్ అని అన్నారు. రాష్ట్రంలో అనేక సమస్యలపై పోరాడుతున్న ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ లాయర్లకు వెన్నుదన్నుగా నిలుస్తోందని అన్నారు. ఈ సమావేశంలో న్యాయవాది ILA founder Srikanth చింతల, రాష్ట్ర నాయకులు న్యాయవాది గుంటి సురేష్ బాబు, న్యాయవాది A Brahmeswararao, senior advocate Indupalli Rajaram, Kancharla Koteswararao, Sheikh Karim, MA Hameed Baig, Vejendla Jagajjeevan, Konduri Rajesh, Sheikh Ameer Jan తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
న్యాయవాద సమాజానికి చాలా ప్రమాదకరం. అనేకమైనటువంటి ఈ సంఘాలని చాలామందిని చూస్తూ ఉన్నాం. ఎప్పుడూ సమాజంలో అధిక సంఖ్యాకులుగా ఉన్నటువంటి వాళ్ళు అన్యాయానికి గురవుతూ ఉంటారు. అల్పసంఖ్యాకులుగా ఉన్నటువంటి ప్రజానీకం రాజకీయంగా కానీ న్యాయపరంగా కానీ అల్పసంఖ్యాకంగా ఉన్నటువంటి వాళ్ళు అగ్రనాయకత్వంలో ఉంటారు. కారణం ఏంటంటే అల్పసంఖ్యాకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఐకమత్యంగా ఉంటారు, అధిక సంఖ్యాకులు అనైక్యతతో ఉంటారు. ఇప్పుడు ఏదో మనకి చిన్న సమస్యలు మన ముందు మరి ప్రతిపాదించడం జరిగింది. మరి అడ్వకేట్స్కి సాధారణంగా అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్, అట్లానే మరి మెడికల్ ఎయిడ్ గురించి ఇట్లా ప్రభుత్వాన్ని మనం ఏదో కావాలని చెప్పేసి మనం అడుగుతూ ఉన్నాం. కోట్లాది రూపాయలు మరి న్యాయవాదుల ద్వారా, వారికి ఉన్నటువంటి కోర్టుల వ్యాజ్యాల ద్వారా, వారి క్లయింట్ల ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి స్వార్జితంలో నుండి, కష్టార్జితంలో నుండి వారి తెలివితేటలను ఉపయోగించి న్యాయవాద వృత్తిలో వాళ్ళు మరి కక్షిదారుల సమస్యలు పరిష్కరించడానికి వారు మనకిచ్చేటువంటి ఫీజులో మన వెల్ఫేర్ కోసం మనం దాచుకున్నటువంటి ధనాన్ని వాళ్ళు మరి దొంగిలించి నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనాన్ని చేకూర్చలేదు.
అడ్వకేట్స్ అందరూ రిప్రజెంట్ చేసిన తర్వాత అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్కి ఒక 225 crores matching grant కింద ఇచ్చారు. మొత్తం 100 crores announce చేసి, అది కాకుండా 4 lakhs matching grant కింద చనిపోయిన అడ్వకేట్స్కి అందరికీ ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేసి ఒక 68 మందికి మొదటి విడతగా ఇచ్చారు. ఆ తర్వాత చనిపోయిన వాళ్ళకి ఆయన పీరియడ్ అయిపోయినాక ఇవ్వలేదు. ఇప్పుడు కూడా అది ఇంప్లిమెంటేషన్లో తీసుకురావాలి. ఆ 68 మందికి ఇచ్చిన తర్వాత సుమారు ఒక 1500 మంది పైన అడ్వకేట్స్ చనిపోయారు. వాళ్ళకి ఎవరికి కూడా 4 lakhs matching grant government ఏదైతే అనౌన్స్ చేసిందో అది ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. అట్లాగే మనకు గుర్తుండుంటే మనకి రక్ష హెల్త్ ఇన్సూరెన్స్ అని ఒక 1.5 year back అమల్లో ఉంది. అంటే అంతకుముందు మనం 2.5 years back మనం బార్ కౌన్సిల్లో స్కీమ్ అనౌన్స్ చేస్తే దానికి అనుగుణంగా మనం పేమెంట్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ని మనం అవైల్ చేసుకున్నాం. అది కొంత బెనిఫిట్ అయింది మన అడ్వకేట్స్కి. చాలామంది వాళ్ళ డిసీజెస్కి వాళ్ళకున్న క్యాటరాక్ట్ లాంటివి కానీ, లేకపోతే ఈవెన్ ప్రెగ్నెన్సీకి సంబంధించిన డెలివరీస్ ఇష్యూస్లో కూడా అన్నింటిలో కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఉపయోగపడింది.
అడ్వకేట్స్ మీద దాడి జరిగితే, ఇటీవల పొన్నూరులో న్యాయవాది మీద దాడి జరిగితే శాంతకుమార్ గారు దగ్గరుండి ప్రతిరోజు వాళ్ళ శిబిరానికి అటెండ్ అయ్యి ఆ ఎస్ఐని సస్పెండ్ చేసిన దాకా ఆయన చివరి దాకా ఉన్నాడు. ఆయన చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో చాలా ఇటువంటి సమస్యలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ యొక్క ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ వారు ఎవరైతే ఈ జూనియర్ సివిల్ జడ్జ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఫ్రీగా ట్రైనింగ్ క్లాసులు కూడా ఏర్పాటు చేశారు. దానికి కూడా మన ఇండియన్ లాయర్స్ అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియపరచాలి. అలాగే రాష్ట్రంలో అనేక అంశాల మీద, అనేక బారుల్లో ఉండే సమస్యలన్నిటి మీద పోరాడుతున్నారు. కాబట్టి శాంతకుమార్ గారికి ఒక అధికారం కనుక ఇస్తే ఈ విధంగా రాష్ట్రంలో పోరాడతాడని చెప్పేసి మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇప్పుడున్న స్టేట్ బార్ కౌన్సిల్ సభ్యులు ఎవరూ కూడా ఎక్కడైనా సమస్య జరిగితే వాళ్ళు ముందుకొచ్చి ఏ రోజు స్టేట్మెంట్ ఇవ్వలేదు. న్యాయవాదికి ఏది జరిగినా కూడా అక్కడ లోకల్లో ఉన్న నాయకులు వాళ్ళు తప్ప అసలు స్టేట్ బార్ కౌన్సిల్కి వెళ్ళిన ఈ ఐఎల్ఏలో కానీ ఐలులో కానీ ఈ విధంగా ఎవరు కూడా ముందుకు రాకపోవటం చాలా దారుణం. ఎందుకంటే మనం కట్టే ఫీజులు, మన కోర్టు ఫీజులు కానీ వెల్ఫేర్ స్టాంపులు డబ్బులు కానీ ఇవన్నీ కూడా కోట్లాది రూపాయలు వాళ్ళు చేతుల్లోకి వెళ్ళిపోయినాయి, వాళ్ళు చేతులు మార్చుకుంటున్నారు. అధికార పార్టీకి ఎక్కడో ఒక పార్టీకి పక్క నుండి వాళ్ళు మనల్ని కింద స్థాయిలో న్యాయవాదులుగా మనం కష్టపడుతుంటే మన డబ్బులు దోచుకుంటున్నారు. వీటన్నిటిని కాపాడటానికి మనకు బలమైన వ్యక్తులు కావాలి.